శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నిత్యము చదువుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈవేళ మనం కర్మ సన్యాస యోగం 5వ అధ్యాయమునందు 21వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యస్సుఖం సబ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, బాహ్యమున గల శబ్దాది విషయములందు ఆసక్తి లేనివాడు ఆత్మయందెట్టి నిరతిశయ సుఖము కలదో అట్టి సుఖమునే పొందుచున్నాడు. అతడు బ్రహ్మ నిష్టయను సమాధితో కూడుకొనిన వాడై బ్రహ్మానుసంధానపరుడై అక్షయమగు సుఖమును బడయుచున్నాడు అని ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఆత్మతో మమేకమై ఆత్మ సుఖాన్ని పొందినటువంటి వాడు తుక్షమైనటువంటి సుఖములకు పాకులాడడు. శబ్ద స్పర్శ రూప రసగంధములతో లభ్యమయ్యేటువంటి సుఖములన్నీ కూడా క్షణికమైనటువంటి సుఖములే కానీ శాశ్వతమైనటువంటి సుఖము కాదు. అందుచేత ఆత్మ సుఖము పొందినటువంటి వాడు ఈ తుక్షమైనటువంటి బాహ్య ప్రపంచములో కనబడుతున్నటువంటి సుఖములకు పాకులాడడు. అంతర్ముఖుడై ఆత్మతో మమేకమై ఆత్మతో రతిస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. ఆత్మయందు నిలకడ కలుగవలెనన్న శబ్దాది విషయముల నుండి మనస్సు మరలవలెను. బాహ్య విషయములందు ఆసక్తి లేని మనస్సు అంతర్ముఖమై ఆత్మయందు స్థిరత్వమును పొంది అక్షయ సుఖమును పొందుతున్నదని ఇట వచింపబడినది. అక్షయ సుఖము బయట ఎచటను లేదు, అది ఆత్మయందే కలదు. ప్రపంచమున విషయాదులందుగల సుఖము క్షయమైనది, నశించే స్వభావము కలది, అశాశ్వతమైనది, దుఃఖం మిశ్రితమైనది. ఇక్కడ బయట ఉన్నటువంటి సుఖములన్నీ కూడా పూర్తిగా దుఃఖమే అయితే ఏ మానవుడు కూడా వాటి వైపుకు వెళ్ళేవాడు కాదు. కానీ మిశ్రమమైనటువంటి ఆనందము లభ్యమవుతూ ఉంటుంది.
ఏదో ఆనందం వచ్చినట్టుగా ఉంటుంది, వెంటనే దుఃఖం మొదలవుతుంది. ఆనందం కోసం పోయి ఆనందం అనుభవిస్తున్నామనే భ్రమలో ఉంటూ చివరికి మిగిలేది దుఃఖమే. కాబట్టి ఇది మిశ్రమమైనటువంటి సుఖము బాహ్యములో ఉన్నది. మరి రాకడ పోకడ కలిగి ఉన్నది కదా, ఆగమాపాయిన, అది ప్రతిబింబ సుఖము. అనగా మన యొక్క రూపము అద్దములో కనపడితే అద్దములో ఉన్నటువంటి రూపానికి ఏమైనా ఆనందం ఉన్నదా? అద్దములో కనపడుతున్నటువంటి ఫోటోకి ఏమైనా సుఖము లభ్యమవుతూ ఉన్నదా? నువ్వు తింటే అద్దములో ఉన్నటువంటి ప్రతిబింబం ఏమైనా తింటూ ఉన్నదా? ఆ విధంగా ఈ మనిషికి భౌతికంగా బాహ్యములో కనపడుతున్నన్ని సుఖాలు కూడా ప్రతిబింబము లాంటివే కానీ స్వయం ఆనందాన్ని ఇచ్చేటువంటిది కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. సుఖము ఒక్కటి ఎక్కడ ఉన్నది అంటే ఆత్మయందే కలదు. సుఖము యొక్క ప్రధాన కేంద్రము ఆత్మనే, అంతరముననే కలదు గాని బాహ్యమున కాదు. ఆత్మసుఖమే ఏ వస్తువులందు కూడా లేదు, ప్రతిబింబించి విషయ సుఖముగా వ్యక్తమగుతున్నది. ఈ సత్యమును తెలుసుకొనజాలక అవివేకులగు జనులు సుఖము బయటనున్నదని తలంచి ఎముకను కొరుకు కుక్క తన నోటి నుండి జారిన రక్తమునే ఆస్వాదించుచు అది ఎముక నుండి వచ్చినదని భ్రమించు చందమున ఆ శబ్ద స్పర్శాది విషయముల కొరకే పరుగిడుచు ఎండ మావులను వలె వానిని వెన్నంటుచు జీవితమును వ్యర్థము చేసుకొనుచున్నారు. ప్రతిబింబ రూప క్షణిక సుఖమును శాశ్వత సుఖమని తలంచి గొప్ప ప్రమాదములో పడిపోవుచున్నారు యావత్ మానవాళి. కానీ విజ్ఞుడగువాడు బాహ్య విషయములందు ఆసక్తి లేనివాడై అభ్యంతర ఆత్మ సుఖము కొరకే అన్వేషించుచు దానినే బడసి కృతార్థుడగుచున్నాడు. విషయములపై విరక్తి జనింపనిచో మనస్సు అటు నుండి మరలి అంతర్ముఖము కానేరదు, ధ్యానము సరిగా జరుగదు. కాబట్టి అంతరాత్మ సుఖానుభవమునకు ముందుగా బాహ్య వ్యామోహమును, బాహ్య వస్తు వ్యామోహమును నశించి దృశ్య పదార్థముల ఎడల విరక్తి జనింపవలెను. కనుకనే భగవానుడి చిట బాహ్య స్పర్శ స్వశక్తాత్మ అను షరతు ముందుగా విధించుటకు కారణమైనది. ఆత్మాను సుఖము అనుభవించవలెననిన ముందు కొద్దిగా మనం కష్టపడవలసి ఉంటుంది, చెల్లించవలసి ఉంటుంది. ఏమి చెల్లించాలి అంటే అదే విషయ సుఖ త్యాగము. అది సుఖము కొరకై అల్ప సుఖమును మనుజుడు త్యజించవలసి వచ్చును. త్యాగినైకి అమృత్వ మానుసూచ్య అను శృతివాక్యం ఈ సత్యమునే బోధించుచున్నది. కాబట్టి ఇంద్రియములను విషయములపైకి పోనీయక నిగ్రహించి దుఃఖ దోషానుదర్శనం అని భగవానుడు తెలిపినట్లు విషయములందలి నశ్వరిత్వాది దోషములను మాటి మాటికి చింతన చేయుచు విరక్తిని అభ్యసించవలయను. అప్పుడే ఆత్మధ్యానము నిరాటంకముగా కొనసాగుచు అక్షయ సుఖానుభవము సంభవించును. ప్రపంచమున సర్వజీవులను తమకు నిరతిశయ సుఖము కావలెననియే కోరుచుందురు. కానీ ఆ సుఖమెట్లు లభించునో తెలియక నానా బాధలు పడుచున్నారు. భగవానుడు కరుణతో ఇచ్చట అక్షయ ప్రాప్తికి మార్గమును చూపిరి. అది ఏ విషయ విరక్తి. ఆ దానిని అవలంబించి నిరతిశయ ఆనందమును బడసి జన్మను ధన్యము గావించుకొను శక్తి ఒక మానవుడికి మాత్రమే ఉన్నది. ఈ శ్లోకము ద్వారా ఈ క్రింది విషయములు వెల్లడి ఎగుచూ ఉన్నాయి. ప్రియాత్మ స్వరూపులారా, బాగా గమనిద్దాం. సుఖము బాహ్యమున లేదు, అంతరమున అనగా ఆత్మయందే కలదు. బాహ్య సుఖము క్షయశీలమైనది అనగా నశించు స్వభావము గలది, దుఃఖ మిశ్రితమైనది. శబ్దాది విషయములు ఆత్మ సుఖమునకు అడ్డుగానున్నవి. కావున వాని ఎడల ఆసక్తి నుంచరాదు. వానిని వెంట నీవు పరుగెడరాదు. ఆత్మ సుఖమును అనుభవింపలేడు అటువంటి వాడు. ఆత్మసుఖమెట్టిది అన్నప్పుడు అక్షయమైనది, నాశరహితమైనది. అది ఎట్లు లభించును అనే ప్రశ్న మొదలైనప్పుడు శబ్దాది విషయములందు ఆసక్తి వదలి ఆత్మయందు నిష్ట కలిగి ఉండుటచే బ్రహ్మయోగము చే లభించును అని మనకు తెలియబడినది. ఇక విషయ భోగములు దుఃఖకరములు బంధజనకములు కావున వానిని ఆశ్రయించరాదని బోధించుతున్నాడు భగవానుడు 22వ శ్లోకమున. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.